Adjust
అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. అలాగే ఇక్కడున్న ప్రతి స్టూడెంట్, నా పేరు కె ఉషారాణి, నేను హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తున్నానండి. ఈ నూజివీడు కాంప్లెక్స్ హాస్టల్ నుండి 3 హాస్టల్స్ ఉన్నాయి. 3 హాస్టల్లో 150 మంది పిల్లలు ఉన్నారు. 150 మంది పిల్లలతో కూడా ప్రతి ఒక్క పాప పేరు, ఇంటి పేరుతో సహా మాకు గుర్తుంటాయండి. అంతగా పిల్లలతో మేము కలిసిపోయి ఉంటాము. ఇలా అలాగే మా పిల్లలు కూడా ఫ్యూచర్లో ఎంతకంటే ఎక్కువ గొప్ప స్థానాల్లో ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే గొప్ప స్థానాలు వీళ్ళందరూ రేపు కాబోయే మహిళలు, ఇప్పుడు బాలికలు, ఫ్యూచర్లో కాబోయే మహిళలు. వీళ్ళు కూడా ఒక అమ్మగా, ఒక తల్లిగా, చెల్లిగా, ఒక ఉద్యోగిగా విధులు నిర్వహించాలి. ఇవన్నీ మమ్మల్ని చూసి ఇప్పుడు వీళ్ళు నేర్చుకుంటున్నారు. ఫ్యూచర్లో కూడా ఎంతకంటే గొప్పగా వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీని లీడ్ చేసుకుంటా, జాబ్ని లీడ్ చేసుకుంటా విజయవంతంగా ప్రతి మహిళ కూడా దేనికి తక్కువ కాదు. ఈ రోజులు ఎప్పటికీ కూడా మహిళలు దేనిలోనూ తీసుకోదు. అందరితోనూ సమాజంతో పాటుగా మార్పుగా అనుగుణంగా కంప్యూటర్తో ఫాస్ట్గా ప్రయాణిస్తున్నారు. ప్రతి దాంట్లో కూడా మహిళలు ఎందులో కూడా తక్కువ కాకుండా ప్రతి ఒక్క రంగంలో కూడా మహిళలు ముందుకు వస్తున్నారు. ఇప్పుడు పూర్వకాలం కంటే ఇప్పుడు చాలా అవేర్నెస్ వచ్చింది కాబట్టి పిల్లలు కూడా బాగా చదువుకుంటున్నారు. ఎందుకంటే ఆకాశంలో ఎగిరే అంత గొప్పగా మహిళలు ఎదుగుతున్నారు. ఇంకా ఇలా ప్రతి ఇంట్లో మహిళ చదువుకొని ఉంటే ఆ ఫ్యామిలీలో అందరూ చదువుకున్నట్టే. కాబట్టి ఆ రోజులు పోయి ఇంకా ప్రతి ఇంట్లో కూడా ఒక మహిళ ఉద్యోగం చేస్తే ఆ కుటుంబం కూడా ఎంతో ఆర్థికంగా కూడా ఆర్థికంగా చదువులో అన్ని రకాలు కూడా కుటుంబం ముందుకు సాగుతుంది అనే ఉద్దేశం నా ఉద్దేశం అయితే అదండి. ప్రతి కుటుంబంలో కూడా అమ్మ ఉంటుంది, ఇంట్లో ఫ్యామిలీని చూసుకుంటుంది, జాబ్ చేస్తుంది, జాబ్ని చూసుకుంటుంది, పిల్లల్ని చూసుకోవడం, భర్తను చూసుకోవడం, ఉద్యోగం చేస్తే అక్కడ ఉద్యోగం చూసుకోవడం, ఇవన్నీ లీడ్ రోల్ చేస్తూ కూడా ఎంతో ఓపికగా సహనంతో ముందుకు వెళ్తారండి. నేను కూడా అలాగే చేస్తున్నాను. నాతో పాటు చేసే ప్రతి లేడీ హెచ్డబ్ల్యూ కూడా, హెచ్డబ్ల్యూఎస్ఏ కాదు లేడీ హెచ్డబ్ల్యూఎస్ కూడా అలాగే చేస్తున్నారండి. నా ఒక్క ఒపీనియన్ కాదు, ఇది ఒక నా కష్టమే కాదు, ప్రతి మహిళ పడే సంతోషంగా చేసే పని ఇది. బాధతో కాకుండా ప్రతి మహిళ కూడా ఇంట్లో ఫ్యామిలీతో అయితే ఎంత సంతోషంగా చేసే పనులు సంతోషంగా ఉంటుందో, అలాగే జాబ్లో కూడా అంతే సంతోషంతో చేసే పని కాబట్టి ఇష్టంతో చేసే పని ఏది కూడా కష్టంగా ఉండదండి నా ఉద్దేశం. పిల్లలు కూడా అలాగే ఇష్టంతో చదువుకోండి, కష్టపడకుండా అని మేము ఎప్పుడు చెప్తా ఉంటాము. బాగా చదువుకోవాలి, ఫ్యూచర్లో ఎదగాలి, వాళ్ళ కుటుంబాన్ని బాగా చూసుకోవాలి, వాళ్ళ పేరెంట్స్ని బాగా చూసుకోవాలి. ఇక్కడ నుంచి వెళ్తున్నారంటే పేరెంట్స్ తలెత్తుకునేలా ఉండాలి. చక్కగా ఇక్కడ నుంచి బయటకు వెళ్ళే ప్రతి పేరెంట్, ప్రతి స్టూడెంట్ కూడా వాళ్ళ పేరెంట్స్ మామూలు సంతోషాన్ని చూడాలని మేము ఎప్పుడు పిల్లల్ని చెప్తా ఉంటాము. అలాగే మేము పిల్లల్ని మోటివేట్ చేస్తూ ఉంటాం ఎప్పుడు కూడా. 10th class ప్రతి థర్డ్ క్లాస్ నుంచి 10th class కూడా ప్రతి క్లాసు మాకు ఇంపార్టెంటే. ఇప్పుడు ఎగ్జామ్స్ కూడా జరుగుతున్నాయి కాబట్టి 10th exams కూడా దగ్గరకు వచ్చాయి కాబట్టి ఆ పర్పస్గా ఆవేలో కూడా మేము నడిపిస్తున్నాము హాస్టల్ని. పిల్లలు బాగా చదువుకుంటున్నారు. 100% రిజల్ట్ తీసుకురావాలని మేము ప్రయత్నం చేస్తున్నాము.
ఈ కాబోయే మహిళల, కాబోయే ఈ బాలికల ఫ్యూచర్లో కాబోయే మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు చెబుతున్నాను. మా వాళ్ళ ఫ్యూచర్లో ఎక్కడో అక్కడ ఎంతో ఉన్నతమైన స్థానంలో ఉండాలని కోరుకుంటున్నానండి. Thank you. ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ ఎక్కడైనా మేము మా ఫ్యామిలీ ఫంక్షన్కి ఎక్కడైనా వెళ్ళినా కానీ, లేదంటే మీటింగ్కి అలా వెళ్ళినప్పుడు కానీ, మా వాళ్ళు దగ్గరగా ఉన్న వాళ్ళు కలిసినప్పుడు, అమ్మ ఎలా ఉన్నావు, ఏంటి, ఎంతమంది పిల్లలు నీకు అని అడిగినప్పుడు, నేను 100 మంది పిల్లలండి, 150 మంది పిల్లలండి అని చెప్తా ఉంటాను. వాళ్ళు 150 మంది పిల్లలు నవ్వుకుంటారు. తర్వాత కాదమ్మా, నీ కడుపున పుట్టిన వాళ్ళు ఎంతమంది అని, నా కడుపున పుట్టిన వాళ్ళు ఇద్దరండి అని చెప్తాను. అంతగా మేము పిల్లలతో మా ఫ్యామిలీని మర్చిపోయి మా హాస్టల్ పిల్లలే మాకు ఎప్పుడు మైండ్లో ఉంటారండి. ఎక్కడికి వెళ్ళినా 24 అవర్స్ డ్యూటీ లాంటిది మాకు. నైటే కానీ పగలే కానీ ఎక్కడికైనా ఫోన్ వచ్చిందంటే ఎవరో హాస్టల్ నుంచి ఫోన్ చేస్తున్నారు, ఎవరో పేరెంట్స్ ఫోన్ చేస్తున్నారు, ఈ వేలోనే ఉంటామే తప్ప మా ఫ్యామిలీస్ కూడా మేము అంతగా పట్టించుకోమండి. మర్చిపోయాము, ఫంక్షన్కి వెళ్ళడం మర్చిపోయాము, ఊళ్ళకి వెళ్ళడం మర్చిపోయాము. సెలవుల్లో ఎప్పుడన్నా సెలవుల్లో వెళ్ళినా కానీ పర్మిషన్ తీసుకొని గబుక్కుని వెళ్ళి మళ్ళీ సాయంత్రానికి వచ్చేయాలి. ఎటు తిరిగి సాయంత్రం హాస్టల్కి వచ్చేయాలి, వీళ్ళని చూసుకోవాలి, వెళ్ళి అప్పుడు మాకు ప్రశాంతంగా ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నామండి మేము. చాలా బాగుంటుంది హాస్టల్లో పిల్లలతో ఉండటం అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా పిల్లలతో ఇలా ఎప్పుడు నవ్వుతూ చక్కగా చదువుకుంటూ ఎంతో ఉన్నతమైన స్థితిలో పిల్లలు ఎదగాలని కోరుకుంటున్నాను. Thank you.